ఈ భూమి మీద అత్యంత అదృష్టవంతుణ్ణి తానేనని Ayodhya బాలరాముడి విగ్రహ రూపకర్త అరుణ్ యోగిరాజ్ ఆనందం వ్యక్తం చేశారు. ఇవాళ Ayodhyaలో ప్రాణ ప్రతిష్ఠ చేసిన బాలరాముడి విగ్రహాన్ని తయారు చేశారు మైసూర్ శిల్పి అరుణ్ యోగిరాజ్. తన పూర్వీకులు, కుటుంబ సభ్యులు బాలరాముడి ఆశీస్సులు ఎల్లప్పుడూ తనతో ఉంటాయన్నారు. ఒక్కోసారి ఇదంతా కలలా అనిపిస్తోందని ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బయ్యారు.
I feel I'm the luckiest person in the earth, and also the blessings of my ancestors and family members, and also blessings of Ram Lalla. It is really, sometimes I feel like I'm in a dream world. So this is the biggest sorry.
Ayodhya బాలరాముడి రూపం భక్తులను తన్మయత్వానికి గురిచేస్తోంది. 5 ఏళ్ల వయసులో ఉన్న రాముడి నిలువెత్తు రూపమే ఈ బాలరాముని విగ్రహం. రాముడు చిన్నప్పుడు ఇలానే ఉండేవాడా అన్నట్టుగా జీవం ఉట్టిపడేలా బాలరాముని విగ్రహాన్ని తీర్చిదిద్దారు. నిలుచున్న రూపంలో ఈ విగ్రహాన్ని రూపొందించి ఇవాళ ప్రాణ ప్రతిష్ఠ చేశారు. బాలరాముడి పొడవు 51 అంగుళాలు. మైసూర్కి చెందిన శిల్పి అరుణ్ యోగిరాజ్ ఈ ప్రతిమను చెక్కారు. దివ్యమైన మెరుపుతో కూడిన పిల్లవాడి ముఖం, రాముడు ఆజానుబాహుడు కాబట్టి చేతులు పొడవుగా ఉండటం వంటి ప్రమాణాలను పాటించారు. శరీర పుష్టి, మంచి వ్యక్తిత్వం కనబడేలా దీనిని రూపొందించారు. పిల్లవాడి సున్నిత స్వభావం ఈ ప్రతిమ అందాన్ని మరింత పెంచింది. ఆభరణాలను సైతం సున్నితంగా చెక్కారు. ఇది అందరినీ ఆకట్టుకుంటోంది. బాలరాముడి విగ్రహం నిలువెల్లా విభిన్నమైన ప్రత్యేకతలను కలిగి ఉండేలా తీర్చిదిద్దారు. ఈ విగ్రహం కుడి చేతిలో బంగారు ధనస్సు, ఎడమ చేతిలో బంగారు బాణం పట్టుకుని దర్శనమిస్తున్నారు. విగ్రహం మొత్తం 250 కేజీల బరువు. రాముడి విగ్రహం మకర తోరణం కింది భాగంలో హనుమాన్, గరుడ విగ్రహాలను చెక్కారు. రాముడి విగ్రహానికి ఇరువైపులా దశావతారాల విగ్రహాలను తీర్చిదిద్దారు. రాముడి విగ్రహం పై భాగంలో ఓం, శేష్నాథ్, సూర్య, గద, స్వస్తిక్, అభా మండలాల్ని చెక్కారు. నిండైన ముఖం, చిరునవ్వు, చిద్విలాసంతో కనిపిస్తున్న ఈ బాలరాముని విగ్రహాన్ని చూసిన భక్తులు తన్మయత్వంలో మునిగిపోతున్నారు. బాలరాముడి రూపు కోసం మొత్తం 3 విగ్రహాలను పరిశీలించారు. రాజస్థాన్, కర్ణాటక ప్రాంతాలకు చెందిన శిల్పులు 6 నెలల క్రితమే వీటిని సిద్ధం చేసి పెట్టారు. విగ్రహాల తయారీకి కర్ణాటక నుంచి 3 కృష్ణశిలలు, ఓంకారేశ్వర్ పూజ అవధూత్ నర్మదానందజీ మహారాజ్ ప్రత్యేకంగా రాజస్థాన్ నుంచి పంపిన తెల్లరాయిని శిల్పులకు అప్పగించారు. ఇందులో నల్లరాయిని బాలరాముడి విగ్రహానికి కేటాయించారు. తయారైన 3 బాలరాముడి విగ్రహాల్లో మైసూర్కి చెందిన అరుణ్ యోగిరాజ్ శిల్పి రూపొందించిన విగ్రహాన్ని ట్రస్ట్ సభ్యులు ఓటింగ్ పద్ధతిలో ఎంపిక చేసి ఇవాళ ప్రాణ ప్రతిష్ఠ చేశారు. మిగిలిన 2 విగ్రహాలను కూడా Ayodhya రామమందిరంలోనే ఉంచుతారు. దిగువ అంతస్తులో బాలరాముడు, మొదటి అంతస్తులో పట్టాభిరాముడు దర్శనం ఇవ్వటం ఒక విశేషమైతే, దిగువ అంతస్తులోనే బాలరాముడితో పాటు పురాతన విగ్రహ దర్శన భాగ్యం కూడా భక్తులకి కల్పించనున్నారు. కొత్త ఆలయంలో ప్రాణ ప్రతిష్టకు కొత్త విగ్రహాన్ని రూపొందించిన తరుణంలో పాత విగ్రహాన్ని సైతం దిగువ అంతస్తులో బాలరాముడి విగ్రహం ముందే ప్రతిష్ఠించనున్నారు. 30 అడుగుల దూరం నుంచి భక్తులు స్వామివారిని దర్శించుకుంటారు. పాత విగ్రహం చిన్నదిగా ఉన్నందున సరిగ్గా కనిపించదు. అందుకోసమే కొత్త విగ్రహాన్ని రూపొందించారు. ఇన్ని దశాబ్దాలుగా పూజలు అందుకుంటున్న పాత విగ్రహాన్ని కూడా గర్భాలయంలోనే ప్రతిష్ఠించాలని నిర్ణయించారు. కొత్త విగ్రహాన్ని మూల విరాట్గాను, పాత విగ్రహాన్ని ఉత్సవమూర్తిగాను మార్చారు.